ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక అడవుల్లో పూలకొమ్మ వాగు సమీపంలో డిసెంబర్ ఒకటిన పోలీసులకు మావోయిస్టులకు ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. అయితే ఇది బూటకపు ఎన్కౌంటర్ అని పౌర హక్కుల సంఘాల నేతలు నిర్ధారించారు. సుప్రీంకోర్టు అనుమతితో ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని పౌర హక్కుల సంఘాల నేతలు పరిశీలించారు. ఆహారంలో మత్తుమందు కలిపి మావోయిస్టులు మత్తులో ఉండగా పట్టుకుని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపినట్లు వారు నిర్ధారించారు. డిసెంబర్ ఒకటిన కాకుండా అంతకు ముందే వారిని చంపి ఆ ప్రదేశంలో పడేసినట్లు వారు తెలిపారు.
అన్నంలో విషం కలిపి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి చంపినట్టుగా మా నిజ నిర్ధారణ తేలింది. ఎందుకంటే మీకు అందరికీ చాలా అనుభవం ఉంటుంది. ఈ రోజు గిట్టే ఎన్కౌంటర్ అయి చనిపోతే శవం చాలా తే తేటగా చాలా నిర్మలంగా ఉంటుంది, ఎటువంటి డికంపోజ్ వాసన ఉండదు. కానీ జనవరి సారీ డిసెంబర్ ఒకటి నాడు జరిగినట్టు చెప్పిన ఎన్కౌంటర్లో అక్కడి నుంచి ఆ వాగు నుంచి వాళ్ళు ఉన్న డేరా దగ్గరికి మోయడానికి ఎవరైతే ఆదివాసులు సహకరించారో వాళ్ళందరూ కూడా శవం వాసన తట్టుకోలేకపోయినాము, అప్పటికే వాసన వస్తున్నాయని చెప్పారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతున్నది అంటే ఇది డిసెంబర్ ఒకటి నాడు జరిగిన ఎన్కౌంటర్ కాదు, అది ఒకటి రెండు రోజుల క్రితమే జరిగి వాళ్ళను విషారం పెట్టి పట్టుకొని ఒక రోజు రెండు రోజులుగా చిత్రహింసలు పెట్టి చంపేసరికి, చంపిన తర్వాత ఆ వాగులోనే ఎండలో ఉంచడం వల్లనే ఆ శవాలు అంత తొందరగా డికంపోజ్ అయ్యి వాసన పట్టాయి. అక్కడ ఉన్న
తెలంగాణలో ఎన్కౌంటర్ హత్యలు జరగకూడదని రెండు వేల పదిహేడులో శృతి సాగర్ ఎన్కౌంటర్ల సమయంలో కేసీఆర్ని కోరితే సానుకూలంగా స్పందించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బూటకపు ఎన్కౌంటర్లలో ఇప్పటికీ పదహారు మందిని హతమార్చారని పౌరు హక్కుల నేతలు అన్నారు. హక్కుల పునరుద్ధరణ, ఆరు గ్యారంటీలు అంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాశవిక పాలన కొనసాగిస్తోందని ఆరోపించారు. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చాక జరిగిన ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జిలతో విచారణ జరిపించాలని హక్కుల నేతలు డిమాండ్ చేశారు. చల్పాక ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులపై హత్యా కేసు నమోదు చేయాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేసింది.